అనంతపురం జిల్లా జెడ్పీ సర్వసభ్య సమావేశంలో టీడీపీకి చెందిన అగళి జడ్పీటీసీ ఉమేష్ ఓవరాక్షన్ చేశారు. సభ ప్రారంభం కాగానే తన మండలానికి నిధులు ఇవ్వలేదని, చేసిన పనులకు బిల్లులు ఇవ్వలేదంటూ గట్టిగా అరుస్తూ మాట్లాడారు. వెంటనే అక్కడున్న జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ, జిల్లా కలెక్టర్ గౌతమి అసలు మీకు ఏమి నిధులు ఇవ్వలేదు, ఏ పనులకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయో చెప్పాలని ప్రశ్నించారు. దీంతో ఆయన సమాధానం చెప్పకుండా నాకు బిల్లులు ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు అంటూ మరోసారి అన్నారు. మీరు స్పష్టంగా ఎక్కడ నిధులు ఇవ్వలేదో చెప్పాలని మరోసారి ప్రశ్నించగా జడ్పీటీసీ ఉమేష్ సైలెంట్ గా వెళ్లి తన కుర్చీలో కూర్చున్నారు. తోటి జడ్పీటీసీలు కూడా దీనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన సమాచారం లేకుండా ఇలా నిందారోపణలు చేయటం సరికాదని హితవు పలికారు. మరోవైపు జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ మాట్లాడుతూ తమకు అన్ని మండలాలు సమానమేనని, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదని స్పష్టం చేశారు.
పంపించండి, మీకు త్వరలోనే శాంక్షన్స్ ఇస్తాము. గౌరవ సభ్యులు ఒక నిమిషం సంయమనం పాటించండి. ఆ జెడ్పీటీసీ సభ్యులు అడిగిన దానికి వివరణ ఇస్తాం. ఒక్క నిమిషం సభ్యులు, మీరు చెప్పండి, మీ మండలానికి సంబంధించిన ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు మాకు అందరూ సమానమే, అన్ని మండలాలు సమానమే. మా నాయకుడు మా జగనన్ననే అందరికీ సమానంగా పథకాలు ఇస్తున్నారు. మేము కూడా అదే బేస్లోనే అన్ని మండలాలు కూడా ఇస్తున్నాము. మీరు ఏదైనా ఉంటే మాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి.